నాతో పాటు యోహాను రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి పాపము నుండి మనల్ని మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపం లేని వారమని చెప్పుకొనిన యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనము ఒప్పుకొనిన యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనందరికీ సుపరిచయమైనటువంటి వచనం ఇది. యేసు రక్తము ప్రతి పాపము నుండి ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఒక విషయం అర్థం చేసుకోవాలి, అందరం పాపులం. మనం దేవుని శిక్షకు పాత్రులమైనాం, నిత్య నాశనాన్ని సంపాదించుకున్నాం. యుగ యుగాలు మనము నిత్యం మండే అగ్నిగుండంలో కాలాలి. అది మన స్టేటస్, అది మన పరిస్థితి. మనకి ఏదైనా ఒక అర్హత ఉందంటే ఒకే ఒక అర్హత ఉంది మనకి, శిక్షకు పాత్రులం మనం. That's all. అటువంటి మనలని దేవుడు తన మహాకృప చేత ప్రేమించి వెదకి రక్షించాడు. మానవాళందరి కొరకు ఆ రక్తము చిందించబడకపోతే పాపక్షమాపణ లేదు. గనుక ఇప్పుడు ఏం చేశాడో తెలుసా ప్రభు? సమస్త మానవాళిని ప్రేమించి ఆయన తన మహిమను విడిచిపెట్టి ఈ లోకంలో జన్మించి జీవించి మనుషులందరి కొరకు తన అమూల్యమైన రక్తంను చిందించి మనల్ని తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నాడు. Praise the lord. ఆయన వెలబెట్టి మనల్ని కొన్నాడు. ఈ ఉదయకాల సమయంన కొన్ని సందర్భాల్లో ఒక ప్రమాదం ఏంటిదంటే, మనము ప్రభువుని నమ్మి ఆయన నామంన బాప్తిస్మం తీసుకున్నా ఇంకా కొంతమంది ఎట్లాగుంటారంటే పాత పాపాలను ఇంకా వాళ్ళు జ్ఞప్తికి తెచ్చుకొని, నా పాపాలు ఇంకా క్షమించబడలేవు, నేను ఘోరమైన పాపిని, నా పాపాలు క్షమించదగినవి కావు, నేను ఇంకా ఆ పాపాలన్నీ వాళ్ళని మళ్ళీ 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 జ్ఞప్తిలోనికి తీసుకొని వస్తూ ఉంటాయి. You are not forgiven, నువ్వు క్షమించబడలేదు ఇంకా, నీ పాపాలు కడగబడలేదు ఇంకా అంటూ సాతానుడు వారి చెవులలో ఊదుతూ ఉంటాడు. ఒక విషయం అర్థం చేసుకోవాలా, యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. Praise the Lord. ఎప్పుడు మర్చిపోవద్దు ప్రియులారా. We should believe in Jesus and we should believe his word. సాతానుడు ఏం చేస్తాడంటే, ఆ నువ్వు అప్పుడు అట్లా చేయలేదా, కొన్ని సంవత్సరాల కిందట నువ్వేం మంచిదానివి కాదు, నువ్వేం మంచోడివి కాదు, you are not forgiven, నీ పాపాలు క్షమించబడలే అని వాడు ఎన్నోసార్లు ఆలోచనలు తెస్తాడు. కానీ ఒక విషయం అర్థం చేసుకోవాలా, యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేసింది. Praise the Lord, hallelujah. And ఇంకా సాతానుతో చెప్పాలా, సాతాన నువ్వు జ్ఞాపకం చేస్తున్నావు కదా, నా దేవుని వాక్యం ఏమంటుందంటే నా ప్రతి పాపము యేసయ్య రక్తములో కడగబడింది. Praise the Lord. ఇంకా దానికి పాప జీవితానికి, పాస్ట్ లైఫ్కి నా మీద ఏ విధమైన అధికారం లేదు. ఇంకా పాప పాత పాప రోత జీవితమును నా మీద అధికారం లేదు. The blood of Jesus washed it away. అన్నిటినీ కడు తుడిచివేసింది. ఒక పాస్టర్ గారి సంఘంలో ఒక అమ్మాయి యవనస్తురాలు వచ్చింది. ఆ యవనస్తురాలు చాలా భయంకరమైన యవనస్తురాలు, పాప జీవితాన్ని జీవిస్తుంది, డ్రగ్స్ తీసుకునేది. ఇది అబ్రాడ్లో జరిగిన నిజమైన సంఘటన. డ్రగ్స్ తీసుకునేది, విచ్చలివిడిగా తిరిగేది, పాప పాత రోత జీవితాన్ని, పాప జీవితాన్ని అనుభవిస్తూ చివరికి తన పరిస్థితుల్లో దేవుని సంఘానికి వచ్చింది. ఆ సమయంలో దేవుని వాక్యం విని ఆ అమ్మాయి ప్రభుకి తన హృదయాన్ని సమర్పించింది. అద్భుతమైన రీతిలో ఆ అమ్మాయి జీవితం మార్చబడింది. ఆ పరిచర్యలో పాల్గొనడం మొదలుపెట్టింది. సంవత్సరాలైన సండే స్కూల్ తీసుకోవడం మొదలుపెట్టింది. చక్కగా పిల్లలకి నేర్పించడం మొదలుపెట్టింది. అందరూ చూశారు, what a change, ఎంత అద్భుతమైన మార్పు కదా అని అందరూ ఆనందించడం మొదలుపెట్టారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పాస్టర్ గారి కుమారుడు ఆ అమ్మాయికి ఒక జీవితాన్ని ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాడు. ఎవరైతే విచ్చలవిడిగా ఘోరంగా డ్రగ్స్కి, వివిధ రకాల వ్యసనాలకి, వ్యభిచారానికి కూడా ముందుకు వెళ్ళినటువంటి అమ్మాయి రక్షించబడిన తర్వాత ఈ దైవజనుని కుమారుడు he decided to give her new life. And తనతో కూడా చెప్పాడు. తను అన్నది, you know my life very well, నా జీవితం అంతా తెలుసు, still do you love me? He said yes. Pastor గారితో చెప్తే పాస్టర్ గారు కూడా ఎస్ అన్నాడు. సంఘం అంతటితో చెప్పారు, ప్రభు చిత్తమైతే నా కుమారుడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఇష్టపడుతున్నాడని. సంఘంలో అంతా మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అమ్మాయిని ఎలా చేసుకుంటాడు, అసలు అమ్మాయి ఏంటిది, ఎంత చండాలంగా తిరిగినటువంటి అమ్మాయి, ఎంత ఘోరంగా విచ్చలవిడిగా తిరిగినటువంటి అమ్మాయి, ఆ అమ్మాయిని ఎందుకు చేసుకుంటాడు అంటూ సంఘంలో గుసగుసలు మొదలయ్యాయి. అండ్ ఆ విషయం ఆ అమ్మాయి తెలిసి ఏడవడం మొదలుపెట్టింది. అసలు ఎట్లా చేసుకుంటాడు ఈయన, అమ్మాయి ఎంత వ్యభిచారంలో బ్రతికినటువంటి అమ్మాయి, డ్రగ్స్ తీసుకొని బ్రతికినటువంటి అమ్మాయి, అసలు ఆ అమ్మాయిని ఎలా చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు ఈయన, ఇది మాకు నచ్చలేదు ఇది అంటూ వ్యతిరేకించడం మొదలుపెట్టారు. ఆ టైంలో ఏడుస్తున్న అమ్మాయిని నిలబెట్టి ఈ పాస్టర్ గారి కుమారుడు తనతో పాటు నిలబడి అన్నాడు, సంఘమంతటితో అన్నాడు, you don't have any rights to judge her past life. ఆ అమ్మాయి పాత జీవితాన్ని తీర్పు తీర్చే హక్కు మీకు ఎవరికీ లేదు. ఎందుకంటే ఒకవేళ ఆమె పాత రోత పాప జీవితాన్ని మీరు తీర్పు తీరుస్తుంటే you are judging the blood of Jesus Christ. మీరు యేసు రక్తాన్నే తీర్పు తీరుస్తున్నారు. You know why? యేసు రక్తము ప్రతి పాపం నుండి తనను పరిశుద్ధపరిచింది, మనల్ని పరిశుద్ధపరిచింది. Hallelujah. What a beautiful sentence at it is. ఒకప్పుడు ఎస్ it's true, ఆమె భయంకరంగా బ్రతికింది. బట్ మధ్యలో జరిగిన విషయం ఏంటంటే యేసు రక్తము ఎన్ని పాపముల నుండి కడిగివేసింది. Then church start, సంఘమంతా ఏడవడం మొదలుపెట్టారు. సారీ సారీ. ఎంత అద్భుతం అండి.